నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పలు మండలాలను పర్యటించిన మంత్రి సీతక్క మహిళలను కోటీశ్వరులు చేయడమే కాంగ్రెస్ లక్ష్యం. ములుగు జిల్లా వ్యాప్తంగా పలు మండలాలను పర్యటించిన మంత్రి సీతక్క కన్నాయిగూడ, ఏటూరు నాగారం, మంగపేట మండలాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేశారు. మహిళా స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజ్ ద్వారా నూట రెండు సంఘాలకు ఆరు కోట్ల నలభై ఏడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు మరియు కళ్యాణ లక్ష్మి చెక్కులను మహిళా సంఘాల సభ్యులకు చీరలను మంత్రి సీతక్క చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంతకాలం కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలు మహిళలకు పంపిణీ చేస్తున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంగా మరో విడత వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమాలు నవంబర్ ఇరవై ఐదున చేపట్టాలని అసెంబ్లీ శాసనసభ్యులను, కలెక్టర్ను వెంటనే సమాచారం అందించాలని అన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా collector Diwakar, T S market committee chairman Rega Kalyani, D R D O Srinivasarao, అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter Tursa Chanti.
పాలైతే ఇంకా బాగుంటది. అందుకని మేము ఒకటి ఆ ఏమంటారు దాన్ని, డైరీ గేదెలది కూడా పెద్దది అరవై డెబ్బై కోట్లు అయితే అంట, దాన్ని కూడా పెట్టాలని మన మహిళా సంఘాలకు ఇవ్వాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ఇప్పటికీ ఇందిరా మహిళా శక్తి సంఘాలు, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టిస్తాము. ఇక్కడ కూడా మనోళ్ళు ఊర్ల నుంచి వస్తారు మండల హెడ్ క్వార్టర్కి, ఏదో ప్రైవేట్ కాడికి పోకుండా ఇది పోతే ఇది అమ్మ అమ్మ చేతి వంట అని పేరు రాసిరు అనుకోండి. అట్లా ఇప్పుడు మన జిల్లా కలెక్టర్ దగ్గర ఉంది, మన హాస్పిటల్ కాడ ఉంది, అన్ని మన ఐటీడీఏ ఆఫీస్లో వెనక సైడ్ ఉంది. అట్లా మండలాలలో కూడా ఖచ్చితంగా మంచి రద్దీ ఉండే ఏరియాలలో ఒక సంస్థకు, ఒక సంఘానికి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్, అలా ఫుడ్ కానీ అప్పాలు కానీ ఏమన్నా స్నాక్స్ కానీ దొరికేటి పెట్టిస్తే మనోళ్ళందరికీ అలవాటే, రోజు ఒకరు ఇద్దరు కూర్చుంటారు, డబ్బులు వస్తాయి. అట్లా మనం పెట్రోల్ బంకులు ఇస్తే నెలకు రెండు లక్షలు అన్ని ఖర్చులు పోగా ఆ సమైక్య వాళ్లకు రెండు లక్షలు వస్తున్నాయని మొన్న సీఎం గారు వీడియో కాన్ఫరెన్స్ పెడితే చీరలు పంచే రోజు చెప్పడం జరిగింది. అట్లా మనం తీసుకున్న డబ్బులు వేరే దానికి ఖర్చు పెట్టుకోవడం కాకుండా ఇంకా తప్పదు, ఒక్కొక్కసారి పెట్టుకుంటాం. కానీ వేరే దానికి ఖర్చు పెట్టుకున్నప్పుడు మళ్ళీ నువ్వు అప్పు కట్టాలంటే నీకు కష్టమవుతుంది. నువ్వు ఏదన్నా పంట మీదనైనా పెట్టు, లేదా ఏదైనా బిజినెస్ మీదనైనా పెట్టు, ఏదైనా షాపు పెట్టుకోండి. దాని మీద ఇప్పుడు పదివేలు అప్పు తీసుకుంటే ఇరవై వేలు లాభం వచ్చేటట్టుగా చూసుకుంటే అప్పు పోను మళ్ళా ఐదు వేలు పదివేలు మన చేతిలో మిగులుతాయి. అట్లా చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అని నేను తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఆడుకొని మింగేసిండ్రు, మహిళలను బయటికి రానియలే. ఇలా మహిళలకు ఫ్రీ బస్ పెడితే గొడవలు పెట్టిస్తారు, మహిళలకు లోన్లు ఇస్తే గొడవలు పెట్టిస్తారు, మహిళలకు చీరలు పంచితే గొడవలు పెడతారు, మహిళలను బాగు చేస్తా అంటే ఎక్కిరిస్తారు. ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మీ ఇంట్లో ఆడకూతురు కూడా మీరు ఓర్వలేకపోయారు, బయట ఆడకూతురులను మీరు ఊరుతారా? మాకు తెలుసు మీ ఫ్యూడల్ మెంటాలిటీ ఎట్లుంటుంది. ఆడవాళ్ళని అణచివేసే స్వభావం నుంచి వచ్చినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ, మరి ఆ కుటుంబం కాబట్టి అది కాదు. మా మహిళలు సమానంగా ఆకాశం కలర్ చీరలు ఇస్తా ఉన్నాం. ఆకాశమే అద్దుగా ఎదగాలి. ఆకాశంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలి. ఒక ఇంట్లో ముందుకు ఆడవాళ్ళు సంతోషంగా ఉంటే ఆ ఇల్లు మొత్తం సంతోషంగా ఉంటుంది, పిల్లలు సంతోషంగా ఉంటారు, భర్త సంతోషంగా ఉంటారు. తద్వారా ఆ కుటుంబం బాగుంటుందనే కాన్సెప్ట్ తోటి ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. బస్సు ఫ్రీగా పెట్టుడే కాదు, బస్సును ఓనర్లను చేసింది. ఇవాళ మంగపేట మండలానికి కానీ, ఏటూరు నాగారం కానీ, కన్నాయిగూడెం కానీ ఇట్లా మండల సమైక్యలకు బస్సులు కొనిచ్చినాం. ఆ బస్సు మళ్ళా ట్రాన్స్పోర్ట్ వాళ్ళకే అద్దెకు పెట్టుకుంటే మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వారి డిపార్ట్మెంట్ నుంచి నెలకు డెబ్బై వేలు బస్సు పెట్టినటువంటి మండల సమైక్యకు కూడా మేము యాడ్ చేస్తున్నాం. సో మేము ఒక క్రమ పద్ధతిలో మహిళల్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఖచ్చితంగా మేము ఒక సంకల్పం పెట్టుకున్నాం, ఇంట్లో ఆడ ఆడకూతురు సంతోషంగా ఉండాలి, కోటి మందిని మహిళలు కోటి సంఘాలలో చేర్పియాలి, కోటి చీరల పంపకం కోటీశ్వరులను చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. అదైతే తప్పు కాదు కదా, మేము కలగంటున్నాం. దానికి కావాల్సిన పనులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం. ఎట్లా కోటి కోటి మంది సంఘాలలో చేరడానికి, కోటీశ్వర్లు కోటీశ్వర్లు కావడానికి. కాబట్టి దీన్ని అది ఒక కుటిల ఎత్తుగడలతోటి కుటిల నీతితో చూస్తున్నాం.